Hi guys, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మీరు జనక్పూర్ చూడబోతున్నారు. మా ట్రిప్లో 8 డేస్ ట్రిప్లో this is the last place అనమాట మేము వెళ్ళింది జనక్పూర్. అలాగే మనం దీన్ని మిథిలా అని కూడా అంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది సంకట మోచన మందిర్, హనుమాన్ మందిర్ అనమాట ఇది. ఇక్కడ మిథిలా నగరంలో ఎక్కువ శ్రీరాముడు, సీతమ్మవారు, అలాగే లక్ష్మణుడు, అలాగే ఆంజనేయుడు వీళ్ళకి ఎక్కువ టెంపుల్స్ ఉన్నాయి. ఇది మేము చూసినటువంటి లాస్ట్ టెంపుల్ అనమాట ట్రిప్లో. ఇక్కడ మీరు చూస్తుంది కామేశ్వరి ఆంటీ, అలాగే సంగీత ఆంటీ. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ ప్లేస్ ఏంటంటే శివధనస్సు శ్రీరాముడు విరిచిన ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడ ఇప్పుడు అది ఒక ప్లే గ్రౌండ్ లాగా పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తోంది రత్నసాగర్ టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్లో మనకి శ్రీరాముడు, అలాగే అమ్మవారు, అలాగే లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి వీళ్ళందరివి ఉంటాయన్నమాట లోపల విగ్రహాలు. కాకపోతే లోపల లైటింగ్ ఏమీ ఉండదు. ఇక్కడ ఒక చిన్న శివాలయం, అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది మెయిన్ టెంపుల్ అన్నమాట ఇప్పుడు మీకు కనిపిస్తున్నది. ఇక్కడ లోపల వాళ్ళు లైటింగ్స్ ఏం పెట్టలేదు. ఒక చిన్న దీపం పెట్టి మనకి చూపిస్తారు. అండ్ టార్చ్ వేసి మనకి అక్కడ ఉన్నవన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట. మీరు ఏదైతే రైట్ సైడ్ ఆ క్లాత్ కప్పి ఉందో అవన్నీ సాలగ్రామాలు. అంటే ఎక్కువ వైష్ణవులకి ఈ సాలగ్రామాల గురించి తెలిసుంటుంది. మనకి గండకీ రివర్‌లో ఇవి ఎక్కువ దొరుకుతాయి. ఇది మనకి వైష్ణవ రూపంగా పూజిస్తూ ఉంటారు. కానీ ఇవి ఇళ్లల్లో ఎక్కువ పెట్టుకోరు. ఎందుకంటే ఎక్కువ ఆచారాలు పాటించాలి కాబట్టి. కానీ ఈ టెంపుల్‌లో చాలా ఉన్నాయి. అవన్నీ ఆయన మాకు టార్చ్ లైట్ ఏసి చూపించారు. ఇవన్నీ చాలా పవర్‌ఫుల్ అన్నమాట. మనం పూజ చేసుకోవడానికి బాగా వైష్ణవ సాంప్రదాయాలు ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా ఈ సాలగ్రామాల యొక్క వాల్యూ అనేది బాగా తెలిసుంటుంది. ఈ టెంపుల్ చాలా బావుందండి. అండ్ మనకి ఎక్కువ, ఎక్కువ లో లైట్‌లో దేవుణ్ణి చూసినప్పుడు ఆ ఫీల్ ఎక్కువుంటుంది. ఎక్కువ ఆర్టిఫిషియల్ లైట్స్ కన్నా కూడా. ఇప్పుడు మీకు కనిపిస్తున్నది రత్నసాగర్ అన్నమాట. మాకేం చెప్పారంటే గైడు, అప్పట్లో జనక మహారాజు వీళ్ళందరూ కూడా నిధులు ఆ యొక్క నది కింద, ఆ సాగర్ కింద పెట్టేవాళ్ళు అని చెప్పారు. అండ్ ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తుంది ఏంటంటే దుల్హా దుల్హన్ మందిర్ దగ్గర ఉన్నటువంటి ఒక చిన్న టెంపుల్ అన్నమాట. భైరవి మండప్ అంటారు దీన్ని. అండ్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే సీతమ్మవారు, శ్రీరాముల వారి విగ్రహం ఒక యాంగిల్‌లో ఉంటుందన్నమాట. స్ట్రెయిట్‌గా ఉండదు. మనం లోపలికెళ్ళి స్ట్రెయిట్‌గా నుంచున్నప్పుడు రైట్ సైడ్ మిర్రర్ నుంచి చూస్తే వాళ్ళు మనల్ని చూస్తున్నట్టు అనిపిస్తుంది. లైక్ అద్దాల మండపంలాగా మనకి తిరుపతిలో, అలాగే శ్రీశైలంలో, అలాగే మనకి కనిపిస్తూ ఉంటుంది కదా విజయవాడలో. ఎలా అయితే అద్దాల మండపంలో అమ్మవార్లు, స్వామివార్లు ఉంటారో సేమ్ అలాగే ఇక్కడ కూడా సీతమ్మవారు, శ్రీరాముల వారు ఉంటారనమాట. చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది. అండ్ ఇక్కడ లోపలికి వస్తే దీన్ని దుల్హా దుల్హన్ మహల్ అంటారట. అంటే శ్రీరాముల వారికి అలాగే సీతమ్మ వారికి ప్రత్యేకమైనటువంటి మందిరం.
అప్పట్లో వాళ్ళ యొక్క ప్రత్యేకంగా ఉపయోగించుకునేటువంటి ఒక టెంపుల్ అన్నమాట ఇది. ఇదేంటంటే ఇక్కడ సీతమ్మ వారు అలాగే శ్రీరాముల వారి విగ్రహాలు పెట్టి మనకి ఇక్కడ పూజలు జరుపుతూ ఉంటారు. చూడ్డానికి చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తోంది జనక్పూర్లోనే one of the tourist place అనొచ్చు. యాక్చువల్గా ఇది జనక మహారాజు ఇల్లు. సీతమ్మ వారు అలాగే తన అక్క చెల్లెళ్ళతో ఇక్కడ పెరిగినటువంటి ప్రదేశం అన్నమాట. ఇక్కడ పక్కనే మీరు చూస్తున్నది ఆరెంజ్ కలర్ది, అది లక్ష్మణుడి టెంపుల్ అన్నమాట. ఇక్కడ లక్ష్మణుడి టెంపుల్ అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ అని స్పెసిఫిక్గా పెడతారు, కానీ లోపల మాత్రం పూజలు పూర్తిగా శ్రీరాముల వారికి, సీతమ్మ వారికి, లక్ష్మణుడు అలాగే ఆంజనేయ స్వామి నలుగురికి కలిపే చేస్తారు. అండ్ ఎవరైతే మిథిలా నగరం చూడాలి అనుకుంటారో వాళ్ళందరూ కూడా తప్పకుండా వన్స్ ఇన్ ఏ లైఫ్ ఒకసారి జనక్పూర్కి వచ్చి అమ్మవారు పెరిగిన ప్లేస్, అంటే మనకి అయోధ్య ఎంత ఇంపార్టెంట్ ఇప్పుడు మనకి శ్రీరాముల వారు పుట్టిన ప్లేస్ అని, అలాగే మనకి మిథిలా నగరం కూడా సీతమ్మ వారు పుట్టిన ప్లేస్. అక్కడ ఎంత ఇంపార్టెన్స్ ఉందో ఇక్కడ కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంది. అందరూ ఒక్కసారి అయోధ్యకి వెళ్తున్న వాళ్ళందరూ, అలాగే వెళ్ళాలి అని ప్లాన్ చేస్తున్న వాళ్ళు మిథిలా నగరం కూడా ప్లాన్ చేసి తప్పకుండా వచ్చి సీతమ్మ వారు పెరిగిన ప్లేసెస్, ఆవిడ పూజించిన టెంపుల్స్ ఇక్కడ చాలా ఉన్నాయి. ఈ వీడియోలో మీరు చూస్తారు. ఈ మనకి కనిపిస్తున్న ఈ ఆర్చ్ ఉంది కదా జనక్ మహల్లో, ఇక్కడి నుంచి ఇది జస్ట్ ఒక ముందు ఎంట్రీ పార్ట్ మాత్రమే. అండ్ ఇక్కడి నుంచి లోపలికి వెళ్తే ఇంకా పెద్ద మహల్ ఉంటుంది. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఆ ఎంట్రీలోంచి లోపలికి వచ్చామన్నమాట. If you guys see left side and right side మనం వెళ్తే లోపల నుంచి టర్నింగ్ తీసుకుంటే చాలా పెద్ద మహల్ ఇది. ఇది ఆయన ఇల్లు, అమ్మవారు పెరిగినటువంటి ప్రదేశం అన్నమాట. వాళ్ళ సిస్టర్స్తో కలిసి అందరితో. బ్యూటిఫుల్ మహల్ అండి. తప్పకుండా అందరూ ఒక్కసారన్నా చూసి విజిట్ చేయాల్సిన ప్లేస్ అన్నమాట. ఇక్కడ కూడా లోపల మనకి సీత అమ్మవారు అలాగే శ్రీరాముల వారి విగ్రహాలు పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది. ఇది మెయిన్ మన టెంపుల్ ఎంట్రీ అన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే చెప్పాల్సింది, ఎవరైనా వెళ్తున్నప్పుడు ఈ పర్టిక్యులర్ ప్లేస్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ వాళ్ళు అక్కడ పోలీసులు కూడా చెప్తూ ఉంటారు, రాబరీస్ జరుగుతూ ఉంటాయి. Because ఆ లోపల క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుంది. అది వాళ్ళు అనౌన్స్ చేస్తారు కూడా. సో ప్లీజ్ బీ కేర్ఫుల్ అక్కడ లోపలికి దర్శనం కోసం వెళ్ళినప్పుడు. దర్శనం చేసుకున్న తర్వాత మనం లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తున్నప్పుడు మనకి చిన్న చిన్న ఉపాలయాలు ఉంటాయి అన్నమాట. అన్నీ కూడా ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఏంటంటే మనకి సీతారాముల వారు అలాగే వాళ్ళ వాళ్ళ తమ్ముళ్ళైన లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు అలాగే వాళ్ళ వైఫ్లతో కలిపి నలుగురు ఫ్యామిలీలో అంటే 8 మందికి కలిపి టెంపుల్స్ లాగా చిన్న చిన్న ఉపాలయాల్లాగా పెట్టి చేశారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒక్కొక్క మండపం ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట చూడ్డానికి. అండ్ వెళ్ళినప్పుడు వీలైతే అన్ని టెంపుల్స్ లోపల ఉన్నటువంటి చిన్న చిన్న ఉపాలయాలు కూడా అన్నీ చూసి టైం తీసుకొని అన్నీ ఎక్స్ప్లోర్ చేసి రండి వెళ్ళినప్పుడు. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి ఇది.
అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ చాలా స్పెషల్ ప్లేస్ అన్నమాట మనందరికీ. అదేంటి అంటే సీతారాముల వారి వివాహం జరిగినటువంటి మండపం. ఇక్కడే సీతమ్మ వారికి, శ్రీరాముల వారికి, అలాగే లక్ష్మణ భరత శత్రుఘ్నులకి అందరికీ కలిసి వివాహం జరిగినటువంటి ప్లేస్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది. అండ్ యెట్ వాళ్ళ పెళ్లి జరిగిన ప్లేస్ కాబట్టి మనకి చాలా సెంటిమెంట్‌గా కూడా అనిపిస్తుంది. ఈ ప్లేస్‌లో అమ్మవారికి, స్వామివారికి పెళ్లి జరిగింది అని. అండ్ ఇక్కడ లోపలికెళ్ళి చూస్తే ఎగ్జాక్ట్‌గా పెళ్లి అప్పుడు ఎలా అయితే కూర్చొని ఉంటారో మీరందరూ చూస్తే ఇక్కడ వశిష్ఠ మహర్షి, వాల్మీకి మహర్షి, జనక మహారాజు, దశరథ మహారాజు అలాగే అందరూ ప్రెజెన్స్‌లో వాళ్ళ పెళ్లి జరిగిందని చెప్తారు. అండ్ ఆ ప్లేస్ చూడటానికి చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది. అంటే మనకి పిల్లలకి ఆ యొక్క చరిత్ర చెప్పాలి అనంటే మనం అక్కడికి తీసుకెళ్ళి మనం అవన్నీ పుస్తకాల్లో చదివించే కన్నా కూడా తీసుకెళ్ళి చూపిస్తే చాలా బావుంటుంది. అండ్ ఇక్కడ ఈ మహల్ చాలా బ్యూటిఫుల్‌గా ఉండడం వల్ల నేను మళ్ళీ వెళ్ళి దాన్ని ఒక వీడియో తీసుకోవడానికి ట్రై చేశాను. అక్కడ చాలా పెద్ద పెద్ద సాలగ్రామాలు కానీ, చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి. అండ్ ఏంటంటే చాలా పవర్‌ఫుల్ ప్లేస్ ఆల్సో. మనం అయోధ్య ఎలా వెళ్ళాలి అని అనుకుంటామో అందరం, అలాగే మిథిలా నగరం కూడా అక్కడికెళ్ళి మనం అమ్మవారి పెరిగిన ప్రదేశం కూడా చూడడం అంతే ఇంపార్టెంట్. అక్కడ మనకి చాలా ఆ యొక్క చరిత్ర, అమ్మవారి యొక్క ప్లేస్ అదంతా కూడా మనకి బోర్డ్ సైన్స్‌లో పెట్టి మనకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉంటారు. కన్‌ఫ్యూజన్ ఏమీ ఉండదు. అండ్ హిందీ రాని వాళ్ళందరికీ కూడా ఇంగ్లీష్‌లో కూడా బోర్డ్ సైన్స్ ఉంటాయి. మనకసలు అక్కడ ఏం ప్రాబ్లమ్ ఉండదు. ఇక్కడ మనకి కనిపిస్తున్నది ఇంకో టెంపుల్ ఏంటంటే రాజాదేవి మందిర్. మనకి జనక మహారాజు గారి యొక్క ఈవిడ కులదైవం. జనక మహారాజు ఇక్కడికి రోజు వచ్చి ఆయన కులదైవమైనటువంటి అమ్మవారికి పూజ చేసేవారు అని చెప్పారు. ఇవన్నీ కూడా మాకు అక్కడ మేము ఎవరైతే గైడ్‌ని అరేంజ్ చేసుకున్నామో ఆయన చెప్పినవేనండి. మనకి కొన్ని కొన్ని ఇంటర్నెట్‌లో ఎగ్జాక్ట్‌గా స్టోరీస్ ఉంటాయి. అవి చూసి నేను కొన్ని చెప్తున్నవి. మాక్సిమం అయితే నాకు ఎవరైతే గైడ్ ఉన్నారో ఆయన ఎక్స్‌ప్లెయిన్ చేసినవే నేను మీకు వీడియోలో ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తోంది కదా! ఇదే అమ్మవారనమాట. అమ్మవారి టెంపుల్ ఇదే. ఆయన పూజించేటువంటి అమ్మవారు. ఇక్కడ కనిపిస్తున్న మండపం ఏంటంటే అగైన్ శ్రీరాముల వారు అలాగే సీతమ్మ వారికి సంబంధించినటువంటి మండపం. ఇక్కడ ప్రతి చోట చిన్న చిన్న ఉపాలయాల్లో కూడా నలుగురు విగ్రహాలు పెట్టి పూజ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం కనిపిస్తోంది స్వర్గద్వార్. యాక్చువల్‌గా ఇది శివాలయం అన్నమాట. భూతదేవ మందిర్ అంటారు. ఇక్కడ లోపల శివుడి విగ్రహం కూడా చాలా అందంగా ఉంటుంది. అంటే కళగా ఉంటుంది చెప్పడానికి. చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది టెంపుల్. చాలా చిన్న టెంపుల్. కాకపోతే ఆ వాతావరణం కానీ, ఆ యొక్క వాళ్ళు చేస్తున్నటువంటి భజన్స్ కానీ, అక్కడ వినిపిస్తున్నటువంటి మంత్రాలు కానీ, అవన్నీ చాలా ప్లెజెంట్‌గా ఉంటుంది. శివాలయంకి వెళ్ళినప్పుడు, శివాలయం అనే కాదు, ఏ టెంపుల్‌కి వెళ్ళినా మనం ఆ కామ్‌నెస్‌ని ఫీల్ అవుతాం కదా! సేమ్ అలాగే ఇక్కడ కూడా అనిపిస్తుందనమాట. ఇక్కడ కొంచెం మనకి లెఫ్ట్ సైడ్‌కెళ్తే అక్కడ ఒక స్పెషల్ అట్రాక్షన్ లాగా శివుడు, పార్వతి అమ్మవారిది ఒక చిన్న అది పెట్టారనమాట. బ్యూటిఫుల్‌గా ఉంది చూడటానికి. అక్కడ కొన్ని ఫోటోస్ అవి దిగాం మేమందరం. ఇది ఆ ప్లేస్ అన్నమాట. శివుడు అలాగే పార్వతీ అమ్మవారు మీకు కనిపిస్తూ ఉన్నారు కదా! ఇప్పుడు మీరు చూస్తోంది సీతమ్మవారు పూజించేటువంటి శివాలయం అన్నమాట. ఇక్కడ ఒక చిన్న కుండులాగా ఉంటుంది. అక్కడ అమ్మవారు స్నానం చేసి వచ్చి ఇక్కడ శివాలయంలో ఉన్న శివుడికి పూజ చేసేవారు అని చెప్పారు. ఇక్కడ మీకు కనిపిస్తోంది కదా! అదే కుండ అన్నమాట. అమ్మవారు స్నానం చేసేటువంటి ప్లేస్. ఇక్కడ మనకి బోర్డ్ సైన్స్‌లో కూడా పెట్టి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. ఈ జనక్పూర్‌లో చూడాల్సినటువంటి వన్ ఆఫ్ the place అన్నమాట ఈ ప్లేస్. అమ్మవారు మనకి శివుడికి పూజించేటువంటి ఒక చిన్న శివాలయం కూడా ఉంటుంది. మేము జనక్పూర్‌లో చూసినటువంటి లాస్ట్ ప్లేస్ ఇదే అన్నమాట. ఒక 5, 6 ప్లేసెస్ ఏవైతే మీరు ఈ వీడియోలో చూసారో అవన్నీ కూడా మిథిల వచ్చినప్పుడు తప్పకుండా ఎక్స్‌ప్లోర్ చేయండి. ఇక్కడ మీకు కనిపిస్తోంది కదా! ఇదే అన్నమాట ఆ కుండ్. మనకిప్పుడు శివాలయం కూడా కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి శివుణ్ణి అమ్మవారు పూజించేవారు. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. If you like the video, like, share and subscribe to my channel. Thank you so much guys. See you soon in the next vlog.